తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెల 10, 11 తేదీలలో జరగబోవు గ్రామశక్తి పోలేరమ్మ జాతరకు సుమారు 1000 మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సీఐ ఏవి రమణ తెలిపారు. ఈ మేరకు స్థానిక మండల పరిషత్తు కార్యాలయంలో తహసీల్దార్, పోలీసు అధికారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ పోలేరమ్మ జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి నిఘా ఉంచామని చెప్పారు. 24 గంటలు సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో జాతరలో నిఘా ఉంటుందన్నారు. ఎవరైనా నియమ నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ముఖ్యంగా ఈ 2 రోజుల పాటు పట్టణంలో మద్యపానం నిషేధం అమలులో ఉంటుందన్నారు. ఎవరైనా సేవించినా, విక్రయించినా కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. తహసీల్దార్ నరసింహారావు మాట్లాడుతూ సామాన్య భక్తులకు దర్శనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. 200 మంది రెవెన్యూ సిబ్బందితో భక్తులకు సేవలు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐజి ఏడుకొండలు పాల్గొన్నారు.
అమ్మవారి జాతర 2025 సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖలు బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకి విచ్చేస్తున్నటువంటి యావన్ మంది భక్త ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలిచి ఉన్నాం. 10, 11 2 రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు, అందరూ కూడా 9వ తారీఖు 10వ తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది. అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా 10వ తారీఖు 11వ తారీఖు 2 రోజులు కూడా విరివిగా అది మన ట్రైన్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, కార్లలో కావచ్చు, ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా 255 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా, అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది. ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని, సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు, రకరకాల కోరికలతోని ఇక్కడికి వస్తే అమ్మవారిని మొక్కుంటే ఖచ్చితంగా నెరవేరుతాయనేటువంటి ఒక దృఢ నమ్మకం అయితే చాలామంది ప్రజానీకానికి ఉంది. కాబట్టి ఎక్కువ మంది రావడానికి 300 కానీ, తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అటువైపు నుంచే వస్తాయన్నమాట. సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం వీధి గుండా వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి అనుకున్నటువంటి కాలువ, బొమ్మిడి కాలువ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం జరుగుతుంది. పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనము మళ్ళీ పాలకేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి పాలకేంద్రం వైపు వేయించాము. లేదంటే ఇటే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు వీధి నుంచి సగం రోడ్డుని వే లైన్లకి అంటే క్యూ లైన్లకు ఇచ్చాము. సగం వచ్చేసి ఎగ్జిట్కి కూడా ఒకవైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఇంకొకటి కూడా చేసాము. ఏంటంటే ఆ బొమ్మిడి కాలువ మీద మనం వెళ్తున్నటువంటి ఎగ్జిట్ వాళ్ళకి ఆ పోయినసారి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి కాళ్ళు కాలినాయి, చాలామంది పసిపిల్లలు కావచ్చు, లేడీస్ కావచ్చు ఇబ్బంది పడ్డారు. సో ఈసారి దాన్ని దృష్టిలో పెట్టుకొని మ్యాట్లు వేస్తూ ఉన్నారు అనమాట. కంప్లీట్గా పాత బస్ స్టాండ్ వరకు కూడా బొమ్మిడి కాలువ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా టోటల్గా మ్యాట్లు వేసేసి ఆ మ్యాట్లన్నీ కూడా నీళ్లతో తడుపుతారనమాట. అంటే కాళ్ళు కాలకుండా భక్తులకి ఆ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా సఫకేషన్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు అవి తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూ లైన్లకి లెఫ్ట్ రైట్ రెండు వైపులా కూడా వాటర్ పాయింట్లు, మజ్జిగ పాయింట్లు పెడతా ఉన్నారు. నేను 3 పాయింట్లు లెఫ్ట్, 3 పాయింట్లు రైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి రెండు కాకుండా ఈసారి మేము పోలీస్ వారి తరఫున పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అక్కడ కూడా మేము వాటర్ పాయింట్ ఒకటి పెట్టేసి మజ్జిగ కూడా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోలీస్ స్టేషన్ ముందు కూడా మేము మజ్జిగను వాటర్ కూడా అక్కడ మేము కూడా సప్లై చేయడానికి మేము అక్కడ కూడా తగిన ఏర్పాట్లు కూడా మేము చేస్తూ ఉన్నాం. తర్వాత పోయినసారి బ్యారికేడ్లు అనేది కొంచెం వీక్గా ఉన్నాయి. దానివల్ల మనకి లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి బ్యారికేడ్లు వంగిపోయి పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈసారి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే R&B వాళ్ళతోని, తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళతోని, అలాగే ఎండోమెంట్ వాళ్ళతోని, ఐరన్ర్స్ వాళ్ళతోని అందరితోని కోఆర్డినేషన్ చేసుకుని ఇప్పటి నుంచే అంటే దాదాపుగా నిన్నటి నుంచే ఈ బ్యారికేడ్లు అనేది చాలా ప్లేసుల్లో స్టార్ట్ చేశాం. అవన్నీ కూడా రేపు మధ్యాహ్నానికి అయిపోతాయి. అంటే ఎల్లుండి అనేది మనకి 10వ తారీఖు ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక ఈ డిపోకి పక్కనే దానికి అక్కడ ఒక పార్కింగ్ ప్లేసు, దాని తర్వాత మన స్టేడియంకి ఆపోజిట్ ఇంకొంచెం పోతే మనకి ఒక ఫంక్షన్ హాల్ వస్తుంది. ఆ ఫంక్షన్ హాల్ పక్కనే ఒక పార్కింగ్ ప్లేసు, అటు అలాగా మేము చుట్టుపక్కల అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏ వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళని ఆ వైపే పార్కింగ్ చేసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా డ్రోన్ల సహాయంతో నిత్యం నిరంతరం దాని మీద పర్యవేక్షణ అనేది ఉంటుంది. కాబట్టి క్యూ లైన్లు కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఒక క్యూ లైన్ కూడా విఐపి వచ్చినా కూడా క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులు ఆగకుండా నిరంతరము దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేశాం. ఆపోజిట్ అనేది లేకుండా అక్కడ ఖచ్చితంగా బ్యారికేడ్లు పెట్టి జనాన్ని, మా పోలీస్ సిబ్బందిని అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆపోజిట్ అనేది లేకుండా ఎవరికి అసౌకర్యం లేకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. అలాగే మామూలుగా వివిఐపీలు ఎవరైతే ప్రోటోకాల్ ఉందో ఆ ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళ వరకు మాత్రం మనము ఈ రాజా వీధి నుంచి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టడానికి జరుగుతుంది. పోయినసారి ఆ రాజా వీధిలో కూడా వివిఐపి వచ్చినప్పుడు పార్కింగ్ అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఈసారి అది కూడా లేకుండా రాజా గారి వీధి ఆపోజిట్లో, నగిరికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని కూడా మనం తీసుకొని అక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేశాం. ఈసారి వచ్చేటువంటి జిల్లా అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, అన్నీ కూడా పార్కింగ్గా బండ్లన్నీ కూడా లోపల పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. కాబట్టి ఈ రాజా వీధి అనేది కంప్లీట్గా స్టెరైల్గా పెడతాము. వివిఐపి వస్తే ఈజీగా యాక్సెస్ అయ్యి ఈజీగా వెళ్ళిపోయే విధంగా అన్ని రకాల ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే నిరంతరము ఈ యొక్క కంట్రోల్ రూమ్ అనేది, పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది. ఈ పోలీస్ కంట్రోల్ రూమ్లో పిల్లలు
ఉండదు, ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకుంటాం. ఈసారి ఖచ్చితంగా జాతర జాగ్రత్త జరగాలి, జరుగుతుంది. మరియు విఐపీస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫాలో అయ్యి మేము విఐపి దర్శనానికి సంబంధించిన ఏదైనా పాస్ ఉన్నా కానీ మీకు తెలియజేస్తాము. మీ ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము. కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు. మా స్టాఫ్ నుంచి కూడా ఒక 4 మెంబర్స్ అందుబాటులో ఉంటారు. మన రెవెన్యూ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 3 డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరంతరాయంగా మేము దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటాము. మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు. మన ఆఫీస్లో కూడా ఆ డీటెయిల్స్ కూడా మీకు త్వరలోనే తెలియజేస్తాము. రేపటికల్లా మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము. మరియు మనకి పార్కింగ్ విషయాలకు వస్తే విశ్వోదయ కాలేజ్ గురించి అక్కడ మనం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆఫీస్ నుంచి కూడా, మా రెవెన్యూ శాఖ నుంచి కూడా ఒక 300-400 ఆఫీసర్స్ కూడా మా అదర్ మండలాల నుంచి కూడా డిప్లాయ్మెంట్ జరుగుతుంది. అందరూ ఇక్కడ స్టాఫ్ వస్తారు. వాళ్ళు కూడా స్కూల్స్, కాలేజెస్లో కూడా అందరికీ చెప్పాము. నెక్స్ట్ మన ప్రిన్సిపాల్స్ అండ్ వాళ్ళది కూడా డిస్కస్ చేసిన తర్వాత కొంత ఎన్సీసీ సిబ్బందిని కూడా మేము ఇక్కడ తీసుకొస్తున్నాము. ఎందుకంటే ఏ విధంగా గైడ్ చేయాలి, ఏ విధంగా జరగాలి, కొంచెం పర్యవేక్షణలో కొంచెం జాగ్రత్తగా జరగాలని చెప్పి ఎన్సీసీ క్యాడర్ సంబంధించిన వాళ్ళని కూడా తీసుకురావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి ఆ విధంగానే ప్రతి ఒక్కటి కంట్రోల్డ్ మేనర్లో ఎటువంటి ప్రీవియస్ జరిగినటువంటి సంప్రదాయాలకి అనుగుణంగానే అధికారులు చెప్పిన ఆదేశాల మేరకే ప్రతి ఒక్కరికి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈసారి ఖచ్చితంగా జాగ్రత్తగా చేస్తామని పత్రికాముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది.
Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.